అందరికీ నమస్కారం. అందరూ నీరసంగా ఉన్నట్టున్నారు. సూరంపాలెం గ్రామం ఈ రోజున సోదరుడు గంగాధర్ అలాగే కొంచెం చిన్నబాబు గారు ఏర్పాటు చేసిన ఈ సభకి ముఖ్య అతిథులుగా మన ప్రీతమ నాయకులు, గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా ఉన్న మన ప్రీతమ నాయకులు తోట నరసింహ గారికి, అలాగే యువనేత రామ్జీ గారికి, ఇక్కడ మండల అధ్యక్షులు దొరబాబు గారికి, అలాగా ఈ స్టేజ్ మీద ఉన్న YSR కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ముఖ్య నాయకులు అందరికీ, అలాగే వేదిక ముందున్న YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈ సూరంపాలెం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత సమయమైనా మా కోసం మీరు పలికిన స్వాగతం అయితే కానీ, ఆదరణ చూపించిన ఆదరణ అయితే కానీ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకున్న అభిమానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ మాదిరిగా మద్దతు ఇస్తున్నారంటానికి ఇదే నిదర్శనం అని చెప్పి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు మన ముందున్నది మనందరికీ కూడా ఒక లక్ష్యంగా పెట్టుకుని ఈ రోజున మనం రేపు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి ప్రతి ఒక్కరు కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి కూడా మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. దీని జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి ఈ రోజున సోదరుడు గంగాధర్ జనసేన పార్టీ నుంచి మూడు వందల యాభై మంది అనుచరులతో ఈ రోజున పార్టీని వదిలి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా శుభ పరిణామంగా మీరందరూ కూడా భావించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలి, YSR కాంగ్రెస్ పార్టీ చేస్తున్న గొప్ప పరిపాలనని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న గొప్ప సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకోవాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుట్రల పన్ని ఈ రోజున ఒక పొత్తు రూపాన భారతదేశంలో ఉన్న అన్ని పార్టీల్ని కలుపుకుని, అంటే ప్రధానంగా పొత్తులో ఉన్నది మూడు పార్టీలైనా ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్న విధానం మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజున వాళ్ళ ప్రధాన లక్ష్యం పేదల పక్షాన ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడి ముఖం మీద ఆనందం చూడాలి, నవ్వు చూడాలి, చిరునవ్వు చూడాలన్న లక్ష్యంతో ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించారనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన గొప్ప సంక్షేమ కార్యక్రమాలు అయితే కానీ, ఈ రోజున పరిపాలన ప్రతి పేదవాడి ఇంటి గడపకి తీసుకెళ్లాలనే విధంగా ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ మాత్రం అవినీతికి తావు లేకుండా ప్రతి లబ్ధిదారుడికి లబ్ధి పొందే విధంగా కూడా ఈ రోజున ఆయన ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందించడం జరిగింది. ఇంత గొప్ప పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలని చెప్పి కూడా చేస్తున్న ప్రయత్నాల్ని మీరు చూస్తూనే ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థను పెట్టిన రోజున కాడి నుంచి కూడా ఎన్నో రకమైన కుట్రపూరితమైన విధానాల ద్వారా కూడా దాన్ని అడ్డుకోవాలని చూశారు. ఈ రోజున ఎలక్షన్ కోడ్ రావడంతో పెన్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితిని తీసుకొచ్చిన వైనాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా అడ్డుకోవాలని చెప్పి కూడా వీళ్ళందరూ కూడా అడ్డుకో చేస్తున్న పన్నాగాలన్నీ కూడా మీరు గుర్తించి ఈ నలభై రోజులు కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనిక మాదిరిగా వాళ్ళు చేస్తున్న విమర్శలు కానీ అసత్య ప్రచారాలు కానీ ప్రతి గడపకి తీసుకెళ్లి తిప్పుకొట్టే విధంగా కూడా మీరందరూ కూడా ysr పార్టీ తరఫున మద్దతుగా కృషి చేయాలని చెప్పి కూడా మీకు విధంగా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సూరంపాలెం గ్రామం కానీ jaggampeta నియోజకవర్గంలో మీరు ఏ మాదిరిగా ఇక్కడ ysr కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఉన్నది కూడా మీరందరూ కూడా చూడాలి. ఈ రోజున సోదరుడు జనసేన పొత్తున్న పార్టీ నుంచి వచ్చి జాయిన్ అయిన విధానం కూడా అతనే చెప్తాం జరిగింది. మా గత రెండు మూడు రోజులుగా కూడా మేము ఏదో తెలియక పార్టీలో ఉన్నామండి, అక్కడ ఆ పార్టీలో అసలు ఏమీ లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో పర్సనల్గా కక్ష ఉండి కక్ష పూరిత మాటలతో తప్పితే వాళ్ళకి ఒక విధానం లేదు, ఆ పార్టీకి ఒక స్ట్రక్చర్ లేదు, ఏమీ లేదని చెప్పిన వైనం కూడా నాకు ఒక తమ్ముడు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చాలా చాలా పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన పరిపాలన గుర్తు చేయాలి. ఈ నలభై రోజులు కూడా గతంలో కరోనా వచ్చిన సమయంలో ఏ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు, ఆ కరోనా తర్వాత మూడేళ్ల పరిపాలనలో ఏ మాదిరిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎందుకంటే ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జరగలేదని కొంత కొంత అసత్య ప్రచారం జరుగుతుంది. ప్రతి పేదవాడి బ్యాంక్ అకౌంట్లో డబ్బులేసి ప్రతి గ్రామాల్లో కూడా ఈ రోజున గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి, ఆరోగ్య క్లినిక్లు ఏర్పాటు చేసి, అలాగే ఇంత అభివృద్ధి ప్రతి గ్రామంలో చేస్తూనే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా కూడా నాలుగు ప్రధాన పోర్ట్లు, తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలతో ఈ రోజున వాళ్ళు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ మన పేదల పార్టీ ysr పార్టీ, మన పేదల నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అడ్డుకుంటున్నారు మీరందరూ కూడా గమనించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావటం ప్రతి పేదవాడికి అవసరం అని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు దాకా ఏ మాదిరిగా అయితే సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో, ఏ మాదిరిగా అయితే గొప్ప పరిపాలన జరిగిందో అది కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అందించిన గొప్ప పరిపాలనకి అండగా, అలాగే ఆయన చేస్తున్న గొప్ప సంక్షేమ కార్యక్రమాలకు అండగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిగా అభిమానంతో నేను కూడా కొన్ని ఆలోచనలతో కాకినాడ పార్లమెంటు మీద నా లోకల్ మేనిఫెస్టోని కూడా రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ మేనిఫెస్టోని ప్రతి గడపకి తీసుకెళ్ళండి. తప్పకుండా మన ysr కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న గొప్ప పరిపాలన, గొప్ప సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ కాకినాడ పార్లమెంట్ నందరూ కూడా పూర్తి స్థాయిలో నేను కానీ తోట నరసింహ గారు కానీ ఇద్దరం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రధానమైన నాలుగు అంశాలను కూడా మీ ముందుంచుతాను. తప్పకుండా మీరు ప్రతి గడపకి తీసుకెళ్లాలని చెప్పి కూడా ఆశిస్తున్నాను. మొట్టమొదటిది, కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుని నాలుగు వందల కోట్లు అంటే గ్రామానికి కోటి రూపాయలు చొప్పున రానున్న ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో చాలామంది యువత రకరకాల చదువులు చదువుకుని అంటే ఐటీఐ, పాలిటెక్నిక్, బీకామ్, పిఎస్సీలు లేకపోతే ఇంజనీరింగ్లు చదివి కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు లేక, అవకాశాలు ఉన్నా చాలామంది ఇంటర్వ్యూల్లోకి వెళ్ళి ఫెయిల్ అవుతున్నారు. లేకపోతే ఉద్యోగాల్లో పెడితే నెల తిరగకుండా మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి సరైన ట్రైనింగ్ లేక ఆ పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇవన్నీ కూడా నేను జాబ్ మేళా నిర్వహించినప్పుడు రెండు రోజుల్లో ఇంచుమించు ఇరవై వేల మంది అటెండ్ అయ్యారు. అదంతా చూసి నేను వెంటనే ఆ రోజునే నిర్ణయానికి వచ్చాను. రేపు ఎలక్షన్లు అయిన తర్వాత, నేను ఎంపీ అయిన తర్వాత కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఒక భారీ training centre, skill development centre ఏర్పాటు చేసి ఐదు వేల నుంచి ఆరు వేల మంది యువతి యువకులకు ప్రతి సంవత్సరం కూడా ట్రైనింగ్ ఇచ్చి అందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. అలాగే ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా, ఈ కోస్తా ప్రాంతం అయితే కానీ మెట్ట ప్రాంతం అయితే కానీ పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. అలాగే నాకున్న అనుభవంతో పాటు ఇంటర్నేషనల్గా ఉన్న అనుబంధంతో ఈ ప్రాంతంలో భారీ స్థాయిలో ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి భారీ పరిశ్రమలు స్థాపించే దానికి కూడా మేము ఆలోచనలు చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీని ద్వారా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. మన యువతీ యువకులకు ఇదే ప్రాంతంలో కూడా దండిగా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలుగవది ముఖ్యమైనది, ఈ ప్రాంతంలో చాలామంది తెలివైన యువతీ యువకులు ఉన్నారు. ఇవాళ ఉద్యోగాల కోసమే కాకుండా ఉద్యోగాలను క్రియేట్ చేసే సత్తా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ ఐడియాలకు పెట్టుబడి పెట్టి పూర్తి సహాయ సహకారాలు అందించి రానున్న ఐదు సంవత్సరాల్లో వాళ్ళ చేత ఒక వంద కంపెనీలు స్థాపించి ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే విధంగా కూడా ఆలోచన జరిగింది. దానికి కూడా ఒక వంద కోట్లు స్టార్టప్ ఫండ్, స్టార్టప్ నిధిని కేటాయించి ఇది కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మా ఆలోచనలు కానీ దీని ముఖ్య ఉద్దేశం భారతదేశంలో కాకినాడ పార్లమెంట్ అన్నది ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతోనే ఈ మేనిఫెస్టోని మీ ముందుకు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మనందరిది రేపు జరగబోయే ఎన్నికల్లో మనందరి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటం అని చెప్పి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఉన్న సమయానికి నేను ఇప్పుడు ముఖ్యంగా మీ అందరినీ కూడా క్షమించమని అడగాలి. ఎందుకంటే ఏడు గంటలకి మీరు స్టార్ట్ అవ్వాల్సిన మీటింగ్ ఎనిమిది గంటలకి స్టార్ట్ అయింది. అది కేవలం పొద్దున్న నుంచి కూడా నేను మిగిలిన మిగతా నియోజకవర్గాల్లో ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకుంటాం వల్ల లేట్ అయింది. అలాగే రేపు రానున్న నలభై రోజుల్లో కూడా నేను మీ అందరికీ కూడా ఎక్కువగా కనబడకపోయినా మీరందరూ కూడా మీరే ఈ ప్రాంతానికి ఎంపీ, మీరే ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే లక్ష్యంగా ఈ జగ్గంపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో జరిగినంత లబ్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎప్పుడు గతంలో ఏ ముఖ్యమంత్రి ఎవరి హయాంలో కూడా జరగలేదని చెప్పి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా నరసింహయ్య గారి గురించి మీ అందరికీ తెలుసు. గతంలో ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీగా ఉంటూ కూడా ఎంత గొప్పగా ఈ ప్రాంతంలో పరిపాలన అందించారు, ఎంత గొప్పగా చాలా చాలా ప్రాజెక్టులు తీసుకొచ్చారని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. తప్పకుండా మా ఇద్దరికి అవకాశం ఇవ్వండి. అది కూడా ఎలాగ ఇవాళ సర్వేల ప్రకారం గెలుస్తామని సందేహం లేదు, కానీ బ్రహ్మాండమైన మెజార్టీతో కూడా మీ ఇద్దరం గెలవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. గెలిచిన తర్వాత ముఖ్యంగా ఈ నలభై రోజులు కూడా మా కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కొంచెం కష్టపడండి. తప్పకుండా రానున్న ఐదు సంవత్సరాలు మీ అందరికీ కూడా అండగా అండగా ఉంటూ అందుబాటులో ఉంటూ మీ అవసరాలే కానీ ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ జగ్గంపేట నియోజకవర్గంలో కానీ బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా మాటిస్తూ రేపు జరగబోయే ఎన్నికలకి ఇక్కడ తోట నరసింహ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి మీరందరూ కూడా సిద్ధమా అని అడుగుతున్నాను. సిద్ధమా? జై జగన్, జై జగన్, జై Jagan. Thank you, thank you అండి.